కొరకై అతన్ని నడిపించిన ప్రేరేపణ అతని దర్శనములో ఏదైతే చూచాడో నిజంగా సత్యమని ప్రజలు చూచులాగున అతని దర్శనం రుజువు చేయబడింది.
Now, sometimes these great pulsations of faith come right in the time of crisis.
కొన్ని కొన్నిసార్లు ఈ గొప్ప విశ్వాస కంపనములు సంకట సమయాల్లో వస్తవి.
It's usually crisis that drives us into this.
అది సహజముగా సంకట పరిస్థితులు ఇందులోకి మనలను తరుముతవి.
It was a crisis that drove Job into it.
అది సంకటమైన పరిస్థితులే యోబును అందులోకి తరిమినది.
Why is that the end of his life?
ఎందుకని అతని యొక్క జీవిత అంతమున అతడు ఉన్నాడు?
His children was dead, his camels and all of his goods was gone and destroyed.
అతనికి బిడ్డలు చనిపోయారు, అతని వంటలు చనిపోయినవి, అతనికున్న అన్ని వస్తువులు అయిపోయినవి, పాడైపోయినవి.
And his own life is broke out from the crown of his head to the soles of his feet with boils.
ఇంకా అతని యొక్క సొంత ప్రాణము అతని నన్నెత్తి మొదలుకొని అతని పాదముల అడుగు భాగం వరకు పుండ్లతో చితికిపోయినది.
It was a crisis that he pressed himself. There's where the inspiration struck him.
అది సంకట పరిస్థితి. అతడు తనకు తాను ముందుకు కొనసాగిపోయాడు. అక్కడే ప్రేరేపణ అతని తాకినది.
Oh, men and women tonight, if you could look around and see how close we are to the coming of the Lord.
ఓ స్త్రీ పురుషులారా, ఈ రాత్రి మీ చుట్టూ చూడగలిగితే, మీ చుట్టూరా మీరు చూడగలిగితే, ప్రభు యొక్క రాకడకు ఎంతగా సమీపంగా మనము ఉండగలుగుతున్నామో చూడగలిగితే,
You who put off the baptism of the Holy Ghost,
మీరు పరిశుద్ధాత్మ బాప్తిసమును మీరు ఆర్పివేశారు.
you maybe relied upon some sensation or something that you've done that Satan can impersonate and can't have the real Spirit in you to go all the way in God's promises.
ఒక విధమైన ఉద్రేకంపైనో లేక మీరు చేసిన ఒకదానిపైనో దానిని సాతాను అనుకరణ చేయగలడు. అట్టి వాటిపైన మీరు ఆధారపడి ఉండవచ్చు. దేవుని యొక్క వాగ్దానములోకి నిండారుగా వెళ్ళుటకు నిజమైన ఆత్మ మీలో లేదు.
How can a man that claims to have the Holy Ghost deny one word of this Bible being not right?
ఒక మనిషి పరిశుద్ధాత్మ కలిగి ఉన్నాడని చెప్తూ ఈ బైబిల్ గ్రంథములో ఒక్క మాటను అది సరికాదు అని ఏ విధంగా వ్యతిరేకించగలుగుతాడు?
You can't do it.
నీవది చేయలేవు.
No matter how religious you are, how many churches you belong to, how many books your name's on, if that genuine Holy Ghost is in you, which is this Word manifested, you'll see the message of the hour. Because it's the Holy Ghost that does it.
నీవెంత భక్తిగా ఉన్నప్పటికీ, ఎన్ని ఆలయాలకు నీవు సంబంధించున్నప్పటికీ, ఎన్ని పుస్తకాలపైన నీ పేరు ఉన్నప్పటికీ అది కాదు విషయం. ఆ నిజమైన పరిశుద్ధాత్మ నీ లోపల ఉన్నట్లయితే అనగా ఈ వాక్యము ప్రత్యక్షత చేయునది నీలో ఉన్నట్లయితే నీవు వర్తమానమును కాలమును చూడగలుగుతావు. ఎందుకనగా అది చేయునది పరిశుద్ధాత్మే.
But there has to be something light that off. Inspiration strike you.
అయితే వెలిగించబట్టానికి ప్రేరేపణ నీకు చేయుటకు అక్కడ ఒకటి ఉండవలసి ఉన్నది.
And if you pour water on the ground, on the ground, on the ground, and there's no seed in there to strike it, how can it ever bring forth anything?
అక్కడ నీవు నేలపైన నీరు పోసినట్లయితే, నేల మీద నేల మీదనే నీరు పోసినట్లయితే అది తాకుడుకు అక్కడ విత్తనము లేకపోతే ఏ విధముగా ఒక్కదానిని అది పుట్టించగలదు?
There's nothing there to bring forth.
మొలకెత్తుకు అక్కడ ఏమీ లేదు.
That is, that only the elected of God will see it.
అనగా కేవలము దేవుని చేత ఏర్పాటు వారు మాత్రమే అది చూతురు.
The elected of God seen it in Noah's time, Moses' time, Jesus' time, the apostles' time, Luther's time, Wesley's time, Pentecostal time.
దేవుడు ఏర్పాటు చేసుకున్న వారు నోవహు కాలంలో దాన్ని చూశారు, మోషే కాలములో దాన్ని చూశారు, యేసు కాలములో దాన్ని చూశారు, అపోస్తుడి కాలములో, లూథర్ కాలములో, వెస్లీ కాలములో, పెంతెకోస్తు కాలములో చూశారు.
Because that was a seed that was on the earth when this inspiration was poured out.
ఎందుకనగా ఈ ప్రేరేపణ పోయబడినప్పుడు భూమి మీద ఉన్న విత్తనము అదే.
Now while the inspiration is poured out together, the bride together. It's only those who are elected will see it.
ఇప్పుడు ప్రేరేపణ పోయబడుతున్నప్పుడు పెళ్లి కుమార్తెను ఒకటిగా సమకూర్చుట కొరకై ప్రేరేపణ పోయబడినప్పుడు దానిని చూచువారు కేవలం ఏర్పరచుకున్నవారు మాత్రమే.
Jesus said, I thank thee, Father, that thou hast hid these things from the eyes of the wise and prudent, and reveal it to babes such as learn.
యేసు చెప్పాడు, తండ్రి, జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులు మరుగుపరిచి పసి బాలురకు తెలియచేసినందుకు నేను నీకు కృతజ్ఞతలు చెల్లించుచున్నాను.
Now, inspiration has to strike it.
ప్రేరేపణ దాన్ని తాకవలసి ఉన్నది.
Now, when the inspiration struck him, that did it. He had it then.
ప్రేరేపణ దాన్ని తాకినప్పుడు అది దాన్ని చేసినది. అప్పుడు అతను దానిని పొందుకున్నాడు.
Now we find out, it comes a time of these crises when the press is right on.
ముందుకు కొనసాగించబడినవి ఉన్నప్పుడు ఈ ఇబ్బందులు వచ్చు సమయాలుండునని మనము కనుగొనుచున్నాం.
And you look around today. Look at the condition we're living in.
ఈ దినాన చుట్టుప్రక్కల నీవు చూడు, ఎటువంటి పరిస్థితిలో మనం జీవిస్తున్నామో చూడు.
Aren't we living in a modern Sodom and Gomorrah?
నవ నాగరికతోనున్న సొదొమ గొమొర్రా పరిస్థితుల్లాంటి పరిస్థితుల్లో మనము జీవించడం లేదా?
Hasn't the world come back?
లోకము తిరిగి ఆ స్థితిలోకి రాలేదా?
That was a Gentile world that was destroyed then by fire.
అగ్ని ద్వారా అప్పుడు నాశనమైనది అది అన్యుల అన్య లోకము.
Didn't Jesus say in St. Luke the 17th chapter, the 28th, 29th, and 30th verse, that as it was in the days of Sodom, so shall it be in the coming of the Son of Man, when the Son of Man is being revealed.
పరిశుద్ధ లూకా 17వ అధ్యాయము 28, 29, 30 వచనాలలో సొదొమ దినములలో ఉన్న రీతిగా మనుష్య కుమారుని రాకడయందును మనుష్య కుమారుడు బయలుపరచబడినప్పుడు ఉండునని యేసు చెప్పలేదా?
What is a revealed?
బయలుపరచబడుట అనగా ఏంటి?
Is a secret made known. A revelation is to reveal or make known a secret.
మర్మము తెలియచేయబడుట, ప్రత్యక్షపరచబడుట, రహస్యము తెలియచేయబడుట.
Now these things that's been hid all through the church ages is now being revealed, made known.
ఈ విషయాలన్నీ అనగా సంఘ కాలములన్నిటిలో దాచబడి ఉన్న ఇవన్నీ ఇప్పుడు బయలుపరచబడుట, తెలియపరచబడుట.
Now we can say that, and if God didn't back that up, that's wrong.
ఇప్పుడు దాన్ని మనం ఇలా చెప్పగలము, దేవుడు దానిని బలపరచనట్లయితే అది తప్పు.
See, God don't need anybody to interpret His Word. He's His own interpreter.
చూశారా? దేవుడు ఆయన వాక్యమును అనువదించుటకు ఆయనకు ఎవరూ అవసరం లేదు. ఆయనకు ఆయనే అనువాదికుడు.
He said, a virgin shall conceive, and she did.
ఆయన చెప్పాడు, కన్య గర్భము ధరించును, అది ఆమెకు కలిగినది.
He said, let there be light, and there was.
ఆయన అన్నాడు, వెలుగు కలుగును కాక అని, అదెక్కడ కలిగినది.
And we are not living in Luther's age, Wesley age, or the Pentecostal age.
మనం లూథర్ కాలంలోనూ వెస్లీ కాలంలోనూ లేక పెంతెకోస్తు కాలంలోనూ మనం జీవించుట్లేదు.
The Pentecostal age is only a restoration of the gifts coming back to the church. But we're living in the evening time. We're living in the time of the calling out of the bride.
Pentecost కాలము కేవలము వరములు సంఘమునకు వచ్చుట, ఒక పునరుద్ధరణ జరుగుట మాత్రమే. అయితే మనము సాయంకాల సమయములో జీవిస్తున్నాము. పెళ్లి కుమార్తెను బయటకు పిలుచుచున్న కాలములో మనము జీవించుచున్నాము.
Just as it was hard for the Catholics to see Luther, and the Lutherans to see the Wesley, and the Pentecostal, the Wesleys to see the Pentecostal age, so is it hard for the Pentecostals to see this age.
ఏ విధముగా కెథోలిక్ వారు లూథరన్ను చూచుటకు కష్టమైనో మరియు లూథరన్లు వెస్లీని చూడటానికి కష్టమాయనో, పెంతికోస్తులను వెస్లీని చూచుటకు కష్టమాయనో, ఆ విధముగానే ఈ కాలమును చూచుటకు పెంతెకొస్తు వారికి కష్టమవుతుంది.
It's always been that way because it's poured out upon an elected seed. And that only. That's
అది ఎప్పుడూ కూడా ఆ విధంగానే ఉంటుంది. ఎందుకంటే అది ఏర్పరచుకున్న విత్తనము మీదనే అక్కడనే అది పోయబడుతుంది.
what the Bible teaches.
అదే బైబిల్ ఉపదేశిస్తుంది.
They can't see it. Jesus even prayed for them. Said, they're blind and didn't know it.
వారు దాన్ని చూడలేరు. చివరికి యేసు వారికై ప్రార్థించి, వారు గ్రుడ్డివారు, వారు దానిని ఎరుగరు అని చెప్పాడు.
Revelation tells us in this Laodicean church age, when he was put out of the church, that they're naked, poor, miserable, blind, and don't know it.
ప్రకటన మనకు తెలుపుతుంది, ఈ లౌకిక సంఘ కాలములో వారు ఆయనను సంఘము వెలుపట ఉంచుట, వారు దిగంబరులు, దరిద్రులు, దౌర్భాగ్యులు, గ్రుడ్డివారు, దాన్ని ఎరిగినవారు అని చెప్పాడు.
Back again, they can't see it. Can't understand it. They're so creeped up in traditions.
తిరిగి వెనుకకు వారది చూడలేరు, దాన్ని అర్థం చేసుకోలేరు. ఆచార అలవాట్లోకి వారెంతో పాదుకుపోయారు.
But remember, the promised word of God by the mouth of Jesus Christ, the very God that spoke creation into existence.
సృష్టి కలగటానికి సృష్టిని గుర్చి పలికిన సాక్షాత్తు దేవుడైన యేసుక్రీస్తు నోటి ద్వారా వచ్చిన దేవుని యొక్క వాక్య వాగ్దానము జ్ఞాపకముచ్చుకోండి.
He was the one before the foundation of the world that spoke the words and let there be, and there was.
భూమికి పునాదులు వేయబడక మునుపే కలుగునుగాకని మాటలు పలికినది ఆయనే. అది ఆ విధంగా కలిగినది.
For he said he was in the world, and the world was made by him, and the world knew him not.
ఎందుకనగా ఆయన చెప్పాడు, ఆయన లోకములో ఉండెను, లోకము ఆయన ద్వారా కలిగెను, లోకము ఆయన్ను తెలుసుకొనలేదు.
But as many as did know him, to them he gave the power to become the sons of God.
అయితే ఎందరూ ఆయన ఎరిగిండిరో వారికి దేవుని కుమారులగునట్లు ఆయన అధికారం అనుగ్రహించెను.
The very Creator, and the very Creator himself, when he raised up Lazarus from the dead, he said, think this not strange, for the hour's coming that when all that's in the grave will hear the voice of the Son of Man and shall come out.
సాక్షాత్తు సృష్టికర్త, ఆయనకు ఆయనే సృష్టికర్త ఉండి మృతుల నుండి ఆయన లాజర్ను లేపినప్పుడు ఆయన అన్నాడు, ఇది వింతగా మీరు తలంచవద్దు. ఒక గడియ వచ్చును, సమాధుల్లో ఉన్న వారందరూ మనుష్య కుమారుని శబ్దం విను గడియ వచ్చును, వారు బయటికి వత్తురు.
The very God that said, let there be light, said the voice of the Son of Man would wake those that are in the grave.
ఏ దేవుడైతే వెలుగు కలుగునుగాకని పలికెనో ఆయనే సమాధుల్లో నుండువారు మనుష్య కుమారుని స్వరము ఉండువారిని మనుష్య కుమారుని స్వరము లేపును అని చెప్పియున్నాడు.
It has to happen in its season.
అది దాని యొక్క ఋతువులో జరగవలసి ఉన్నది.
He spoke, let there be male and female and so forth and all this, years and hundreds of years before it happened.
ఆయన అన్నాడు, ఆడ మగ కలుగును కాక అను మొదలైనవి పలికాడు. ఇదంతా కూడా వందల వందల సంవత్సరాలకు ముందే అది జరిగి ఉండెను.
The inspiration hit the prophet Isaiah. He said, unto us a child is born, a son is given.
ఈ ప్రేరేపణ ప్రవక్తని యెషయాను తాకగా అతడు పలికాడు, మనకు ఒక శిశువు అనుగ్రహింపబడెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను.
His name shall be called Counselor, Prince of Peace, the Mighty God, the Everlasting Father.
ఆలోచనకర్త, బలవంతుకు దేవుడు, నిత్యుడకు తండ్రి, సమాధానకర్తకు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడెను.
Years pass, months, years, days, weeks, years roll by, hundreds of years roll by.
సంవత్సరాలు గడిచిపోయినవి, నెలలు, సంవత్సరములు, దినములు, వారములు, సంవత్సరాలు దొర్లిపోయినవి, సంవత్సరాలు దొర్లిపోయినవి.
800 years later, Emmanuel was born by a virgin.
800 సంవత్సరాల తర్వాత కన్య ద్వారా ఇమ్మానుయేలు జన్మించాడు.
Why? It's because it was spoke by the lips of God's anointed prophet. A seed went forth.
ఎందుకని? ఎందుచేతనగా దేవుడు అభిషేకించిన ప్రవక్త పెదవుల ద్వారా అది పలకబడెను. ఒక విత్తనము మొలకెత్తినది.
See? That great hour said, will you seek, ask me of a vision or a sign?
చూశారా? ఆ గంభీరమైన గడియలో నీవు నన్ను వెదకు, నన్ను ఒక దర్శనము సూచన అడుగు,
He said, I'll give him a sign. An everlasting sign, a virgin shall conceive. An everlasting sign.
నేనొక సూచన నీకిత్తును అని ఆయన చెప్పాడు. ఒక నిత్యమైన సూచన, కన్యక గర్భవతియగును, నిరంతరముండు సూచన.
Now we find that in those hours of real stress, that's usually when the Spirit of God moves in.
ఆ ఒత్తిడి ఘడియల్లో మనము చూస్తున్నాము, అది సహజముగా దేవుని యొక్క ఆత్మ కదలనప్పుడు అవుతున్నది, కార్యం చేయుట అవుతున్నది.
He let the Hebrew children walk right into the fiery furnace before he ever moved a hand. But when he moved, he moves.
అగ్నిగుండములోకి హెబ్రీ బాలురు నడిచిపోవుటకు ఆయన అనుమతించాడు. ముందుగా ఆయన చేయిని కదిలించలేదు. అయితే ఆయన కదలనప్పుడు ఆయన కదలును.
Now, we notice here that in Luke, the 17th chapter And the 30th verse, that he said, in the last days, that the Son of Man would reveal himself as he did just before Sodom and Gomorrah. And the same conditions would exist.
ఇప్పుడు ఇక్కడ లూకా 17వ అధ్యాయంలో 30 వచనము ఇక్కడ గమనిస్తున్నాము. ఆయన చెప్పాడు, సొదొమ గొమొర్రాలు కొద్దిగా ముందుగా చేసినట్లుగా ఈ కడవరి దినములలో మనుష్య కుమారుడు తనకు తాను బయలుపరచుకొనును. అటువంటి పరిస్థితులే ఉండును.
He told about Moses, about, and I beg your pardon, not about Moses, but about Noah.
మోషేని గుర్చి ఆయన చెప్పాడు, క్షమించుడి, మోషేని గుర్చి కాదు, నోవహును గుర్చి.
How that the people was eating, drinking, and so forth, married and giving in marriage.
ప్రజలు ఏ విధముగా తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెండ్లికీయబడుచు ఏ విధముగా వారుందురో మొదలగునవి.
Then he come around, he said, now as it was in the days of Lot, so shall it be at the time when the Son of Man is being revealed.
తర్వాత ఆయన వచ్చి ఇలాగు చెప్పాడు, లోతు దినములు ఇలాగుండును, మనుష్య కుమారుడు బయలుపరచబడినప్పుడు అలాగు జరుగును.
Now watch, the Son of Man was revealed to Abraham's group as a man, a prophet, in a form of human flesh, an ordinary man with dust on his clothes. And Abraham called him Elohim.
Abraham యొక్క వర్గం వారికి మనుష్య కుమారుడు బయలుపరచుకున్న విధమును గమనించుము. ఒక మనుష్యునిగా శరీర రూపముతో ఉన్న ఒక ప్రవక్త తన బట్టలు దుమ్ము కొట్టుకొని ఉన్న ఒక సాధారణ మనిషిగా బయలుపరుచుకొనెను. అబ్రాము ఆయనను ఎలోహీము అని పిలచెను.
Now Jesus promises here that in the last days the Son of Man will be revealed again to that same type of group, the royal seed of Abraham, just before the fire falls.
ఇక్కడ యేసు కడవరి దినాలలో కొద్దిగా అగ్ని దిగక ముందు అబ్రాహాము యొక్క రాజ సంతానముయగు మనుష్య కుమారుడు బయలుపరచుడని యేసు చెప్పాడు. ఆ విధముగానే ప్రజల మధ్య.
Remember, the church never received any more witness. Abraham and then didn't. The promised son that they were looking for was brought right away after that.
జ్ఞాపకముంచుకో, వేరే మరొక సాక్షులను సంఘము స్వీకరించదు. అబ్రహాముకు ఆ మిగతా వారికి అలాగు లేదు. ఎవరి కొరకై వారు ఎదురుచూచుచున్నారో ఆ వాగ్దానము కుమారుడు దాని తర్వాత వచ్చాడు.
And the church is looking for the promised son. He will come right after the days of this ministry. He'll be revealed from the heavens.
సంఘము వాగ్దాన కుమారునికై ఎదురుచూస్తుంది. ఈ పరిచర్య అయిపోయిన వెంటనే ఆకాశం నుండి ఆయన బయలుపరచబడును.
Now we see it too Plain. It's got to be.
ఇప్పుడు మనమది ఎంతో విశదంగా చూశాము. అది అలాగ ఉండవలసి ఉన్నది.
Now the only thing there has to be is something pulsates, gets into a man. God vindicate and tells him and shows him that that is the thing that happened.
ఒక మనిషిని లోపలికి పోయి వణికింపు చేయు ఒకటి ఉండవలసి ఉన్నది. అదే జరగవలసి ఉన్నదని దేవుడే బయలుపరిచి అతనికి చెప్పి చూపించవలసి ఉన్నది.
And you're going to, like Moses did. He didn't want to deliver those children, but God spoke to him in a burning bush. He didn't want to go, but he had to go.
అనగా నీవు మోషే చేసినట్లుగా ఆ ప్రజలను అతడు విడిపించగోరెను. అయితే అగ్నిపొదలో దేవుడు అతనితో మాట్లాడాడు. అతడు వెళ్ళుటకు ఇష్టపడలేదు. అయితే అతడే వెళ్ళవలసి ఉండెను.
Moses had heard of him being the great Jehovah, but then he could see him. He was in the form of a pillar of fire.
ఘనమైన యెహోవాయని ఆయన గురించి మోషే విన్నాడు. అయితే ఆ తర్వాత ఆయన్ను అతడు చూడగలిగాడు. అగ్నిస్తంభ రూపములో ఆయన ఉన్నాడు.
I've heard of thee, but now I see thee.
నిన్ను గూర్చి నేను వింటిని, అయితే ఇప్పుడు నిన్ను నేను చూచుచున్నాను.
What was he seen in? His word vindicated.
ఆయనలో అతడు ఏమి చూశాడు? ఆయన వాక్యము రుజువు చేయబడుట అతడు చూశాడు.
God told Abraham that his people would sojourn in a strange land for 400 years, but he'd bring them out with a mighty hand.
తన ప్రజలు తమది కాని పరాయి దేశములో 400 సంవత్సరాల పరాయి వారిగా ఉండెదరని, బలమైన బాహుచేత ఆయన వారిని బయటకు తీసుకుని వచ్చేదనని దేవుడు అబ్రాహాముతో చెప్పాడు.
And notice this burning bush gave vindication to what the prophet Abraham had said would take place.
గమనించు, ఏమి జరుగునని ప్రవక్తైన అబ్రాహాముతో చెప్పెనో దానికి ఈ మండుచున్న పొద రుజువు చేకూర్చినది.
Moses said, I've heard of it, but now I see it.
మోషే చెప్పాడు, దాని గురించి నేను విన్నాను, అయితే ఇప్పుడది నేను చూచుచున్నాను.
Now we've heard that in the last days that the Son of Man will come among his people and reveal himself to the people in the same way that he did just before the destruction of Sodom.
సొదొమ నాశనం చేయబడక మునుపు కొంచెం ముందుగా ప్రజల మధ్య ఏ విధముగా ఆయన చేసి ఉన్నాడో ఆ విధంగానే కడవరి దినాలలో మనుష్య కుమారుడు ఆయన ప్రజల మధ్యకి వచ్చి ఆయన బయలుపరుచుకున్నాడని మేము వింటిమి.
The Son of Man. What did he do?
మనుష్య కుమారుడు ఆయన ఏమి చేశాడు?
He knew the secrets that was In Sarah's heart.
Sarah హృదయంలోనున్న రహస్యములను ఆయన ఎరిగాడు.
Also give the promise to Abraham.
ఇంకా అబ్రాహామునకు వాగ్దానము ఇచ్చాడు.
Abraham had heard God's voice. He might have seen him in many different ways. I don't know how he talked to him through dreams or through prophecies. But this time he saw him.
అబ్రాహాము దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు. పలుపలు విధముగా అతడు ఆయన చూచిండవచ్చును. కలలలోనూ ప్రవచనము ద్వారాను అతనితో ఆయన ఎలాగో మాట్లాడాడో నాకు తెలియదు. అయితే ఈ సమయమందు అతడు ఆయనను చూశాడు.
I've heard of you. Now I see you.
నిన్ను గూర్చి నేను వింటిని, ఇప్పుడు నిన్ను చూచుచున్నాను.
And the church has heard of God. They've read of Him and what He did and the promises He made. But now we see Him with our eyes. Just the same as Job did.
సంఘము దేవుని గూర్చి విన్నది, ఆయన గూర్చి విన్నారు. ఆయన ఏమి చేశాడో, ఏ వాగ్దానము చేశాడో విన్నది. అయితే ఇప్పుడు మనము మన స్వంత నేత్రాలతో చూస్తున్నాము, యోబు ఎలాగునో అలాగునని.
I've heard of thee, but now I see thee. My, what a difference.
నిన్ను గూర్చి వింటిని, అయితే ఇప్పుడు నిన్ను చూచుచున్నాను. ఆహా, ఎంతటి వ్యత్యాసము!
Moses in that crisis cried out.
మోషే అట్టి సంకట పరిస్థితిలో కేకలు పెట్టాడు.
And we find out in Exodus, the 14th chapter, the 13th and to the 16th verse, Moses in that great strain there with the children of Israel, inspiration struck him, and he said what he was supposed to say, not knowing he said it.
నిర్గమకాండం 14వ అధ్యాయము 13 నుండి 16 వచనాలలో మనము కనుగొంటున్నాము. మోషే అక్కడ ఇశ్రాయేలు ప్రజలతో ఆ గొప్ప ఒత్తిడిలో ప్రేరేపణ అతని తాకినది. అతడు ఏది చెప్పవలసి ఉండెనో తెలియకుండానే అది అతడు చెప్పాడు.
See? Stand still and see the salvation of God.
చూశారా? మీరు ఊరకుండి దేవుని రక్షణ చూడుడి.
God had never spoke to him yet.
దేవుడు ఇంకా అతనితో మాట్లాడలేదు.
See, the inspiration struck him.
చూడండి, ప్రేరేపణ అతని తాకినది.
They said, why did you bring us out here? We ought to have died in Egypt.
ఎందుకు మమ్మల్ని ఇక్కడికి తీసుకుని వచ్చావు? మేము ఐగుప్తులో చనిపోయేవారము అని వారన్నారు.
Was it because there's no graves down there? Bring us out here and let us die.
అక్కడ సమాధులు లేకనా మేము చనిపోవునట్లు ఇక్కడకు తీసుకుని వచ్చితివా?
We could live in peace as slaves until we died, but you brought us out here.
మేము బానిసలుగానే సమాధానముతో చనిపోయేవారము. అయితే నీవు మమ్మును ఇక్కడకు తీసుకుని వచ్చావు అని అన్నారు.
Moses, a prophet, knowing he had access To God, was inspired. And he said, stand still, and you'll see the salvation of God. For the Egyptians you're looking at today, you'll never see them again.
మోషే ఒక ప్రవక్తయుండి దేవుని యొద్ద అతనికి అంగీకారముందని ఎరిగినవాడై ప్రేరేపించబడ్డాడు. అతడు చెప్పాడు, నిమ్మలముగా యుండుడి, దేవుని యొక్క రక్షణను మీరు చూచెదరు. నేడు మీరు చూచుచున్న ఐగుప్తులను ఇక మీరెన్నడూ చూడరు.
How did he know it was going to happen?
అది ఏ విధముగా జరుగునని అతనికి తెలియను.
How did he know?
అతనికి ఎలాగూ తెలియను?
He didn't know what he spoke.
అతడు ఏం మాట్లాడాడో అతనికి తెలియదు.
But immediately after he spoke it, God told him how to do it. He said, Moses, don't cry to me. Take your staff in your hand and stretch out over the sea and tell the children of Israel to walk. Amen.
అయితే అది చెప్పిన తక్షణమే అది ఎలాగూ చేయవలనో దేవుడు అతనికి చెప్పాడు. మోషే, నాకు మొరపెట్టవద్దు. నీవు నీ కర్ర తీసుకుని సముద్రం వైపు చాచు, నడిచివెళ్ళు, నడిచివెళ్ళుడి అని ఇశ్రాయేలుతో చెప్పు అని ఆయన చెప్పాడు. ఆమేన్.
The inspiration.
ప్రేరేపణ.
That's the way it strikes you if you're sick. That's the way it strikes you if you're afflicted.
నీవు రోగిగా ఉన్నప్పుడు అది ఆ విధంగా నిన్ను తాకుతుంది. నీవు బాధతో ఉన్నప్పుడు అది నిన్ను ఆ విధముగా తాకుతుంది.
Something's revealed to you. And you see that's been revealed. You speak out, I'm healed.
నీకు ఒకటి బయలుపరచబడుతుంది. అది బయలుపరచబడటం నీవు చూచి నేను స్వస్థత పొందుకున్నాను అని నీవు మాట్లాడతావు.
Then God tells you what to do. Rise up and start walking. Amen.
తరువాత ఏమి చేయవలెనో ఆయన నీకు చెప్తాడు. లేచి నిలబడి నడుచుటకు మొదలుపెట్టు. ఆమేన్.
Then it's all over when you can do it that way.
ఆ తర్వాత అంతా అయిపోతుంది నీవు ఆ విధముగా చేసినప్పుడు.
That's the way God does it. Then you see God manifested through yourself.
ఆ విధముగా దేవుడు అది చేస్తాడు. తరువాత దేవుడు నీ ద్వారా ప్రత్యక్షపరచుకుంటా నీవు చూస్తావు.
It was God that told him to do it.
అది చేయమని నీకు చెప్పినది అది దేవుడు.
Now, then all that was present, all of Israel that was present, saw that inspiration that struck Moses.
ఆ తర్వాత హాజరైనదంతా ఉన్నటువంటి ఇశ్రాయేలందరూ మోషేను తాకినటువంటి ప్రేరేపణను చూచారు.
They seen God with their own eye blow that water back from one side to the other.
వారి స్వంత కనులతో దేవుని వారు చూశారు. ఆ నీరు ఒక ప్రక్క నుండి ఇంకొక ప్రక్కకు వెనుకకు వెళ్ళుట వారు చూశారు.
And that pillar of fire led them right Across the sea.
ఆ అగ్నిస్తంభము నేరుగా వారిని సముద్రమును దాటింపచేసినది.
He heard of God, then they seen God.
అతడు దేవుని స్వరాన్ని విన్నాడు. తరువాత వారు దేవుని చూశారు.
Joshua was in an hour of crisis when the armies was routed and the sun was going down.
యెహోషువ ఇక్కటు సమయంలో ఉండెను. సైన్యం మార్గంలో ఉన్నప్పుడు, సూర్యుడు అస్తమించు సమయమైనప్పుడు ఇక్కటు సమయంలో అతడు ఉండెను.
Joshua was a prophet, and he knew that if them armies ever had a chance to unite again and come against him, he would lose more men. So, in that hour of crisis,